రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలు కూడా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు, పేద విద్యార్థులకు, పేద వర్గాలకు చెందిన నానా విధాల జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి మేలు జరగాలనే ఉద్దేశంతో పీపీపీ పద్ధతిన ఈ వైద్య కళాశాలలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంటే పేద వర్గాలకు ఏ రకమైన లాభం జరగటానికి వీల్లేదు, పేద వర్గాల వాళ్ళకి మెరుగైన వైద్యం అందటానికి వీల్లేదు, పేద వర్గాలకు చెందిన బిడ్డలు చదువుకొని డాక్టర్లు అవటానికి అసలు వీల్లేదు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉన్నది. దీన్ని గమనించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న నేను ఇదే పీపీపీ విధానాలు మెడికల్ కాలేజెస్ మీద నేను ప్రెస్ మీట్ పెట్టి పాత్రికేయ సోదరుల ద్వారా మీకు తెలియజేయటం జరిగింది రాష్ట్ర ప్రజలందరికీ. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, ఆయన ఆలోచన, ఆయన విధానం అంతా కూడా పేదవాడు నా రోజు రోజుకి రోజు రోజుకి పేదవాడిగానే ఇంకా క్షీణించిపోవాలి, పేదవాడిగానే వాడి జీవితం సొమ్మసిల్లిపోవాలి, అది అతని ఉద్దేశ్యం. ధనవంతుడు అత్యంత స్థాయికి చేరుకోవాలి, అది అతని ఉద్దేశ్యం. కానీ ప్రజానాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారికి పేద వర్గాలు కూడా ఆర్థికంగా బలపడాలి, పేద వర్గాలు కూడా పెద్ద పెద్ద డాక్టర్లుగా మారాలి, పేద వర్గాలకు కూడా మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలి అన్న ఉద్దేశంతో పీపీపీ మోడల్లో ఈ రోజున వైద్య కళాశాలలందరూ నిర్మాణం కావాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. అది సముచిత నిర్ణయం. ఒక పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళగా, దళిత వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా నేను చెబుతున్నాను. నేను రాష్ట్రంలోని ఈ వర్గాలకి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు, మోసపు మాటలు నమ్మకండి అని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.